ఏవియేషన్ రంగానికి ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతోంది. రాబోయే 10 ఏళ్లలో దేశంలోని సగం మంది పైలట్లు ఏపీలో శిక్షణ పొందిన వారే ఉండాలని మంత్రి nara lokesh టార్గెట్గా పెట్టుకున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే కర్నూలు, అనంతపురం జిల్లాలో విమానాల విడిభాగాల తయారీ పరిశ్రమలను తీసుకొస్తున్నారు. మరోవైపు విశాఖపట్నంలోని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అనుబంధంగా ఏవియేషన్ ఎడ్యూసిటీ నిర్మాణం ప్రారంభించారు. వీటికి తోడు చిత్తూరు జిల్లా కుప్పంలో లైట్ ఎయిర్ క్రాఫ్ట్ కేటగిరీలో 2 సీటర్ ట్రైనర్ విమానాల తయారీ పరిశ్రమ ఏర్పాటుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. cm chandrababu సొంత నియోజకవర్గం కుప్పంలో పయనీర్ క్లీన్ యాంప్స్ సంస్థ విమానాల తయారీ పరిశ్రమను ఏర్పాటు చేయనుంది. ఈ కంపెనీకి రామకుప్పం మండలం మనేంద్రలో 55 ఎకరాల భూమిని కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మొదట దశలో 159 కోట్ల రూపాయల పెట్టుబడితో 250 మందికి ఉద్యోగాలు కల్పిస్తుంది. ఇక్కడ హంస బ్రాండ్ ట్రైనింగ్ విమానాల తయారీతో పాటు ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ యూనిట్, అలానే పైలట్ల శిక్షణా కేంద్రం కూడా ఏర్పాటు చేస్తారు. రామకుప్పంలో నిర్మించే ఏరోస్పేస్ కంపెనీలో సంవత్సరానికి 108 విమానాలు తయారు చేస్తారు. మన దేశంతో పాటు విదేశాల్లోని పైలట్ ట్రైనింగ్ సంస్థల అవసరాలకు అనుగుణంగా ఇక్కడ ట్రైనింగ్ ఎయిర్ క్రాఫ్టులు నిర్మిస్తారు. కుప్పంలో విమానాశ్రయం నిర్మించాలనే ప్రతిపాదన ఉంది. ఎయిర్ క్రాఫ్ట్ తయారీ కంపెనీ నిర్మాణం పూర్తయ్యే సమయానికి ఇక్కడ ఎయిర్పోర్ట్ని సిద్ధం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే కుప్పంలో హిందాల్కో అల్యూమినియం స్మెల్టర్ ప్లాంట్తో పాటు అనేక సంస్థలు, పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాయి. త్వరలో మరిన్ని కంపెనీలు ఇక్కడ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ సంస్థలు పూర్తి స్థాయిలో ఉత్పత్తి ప్రారంభిస్తే కుప్పం పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా మారే అవకాశం ఉంది.